లింబాద్రి సార్ చిన్ననాటి నుండి కూడా అద్భుతమైన ప్రపంచానికి ఒక అద్భుతమైన సినిమాలు అందించిన సార్ మనం తమ్మారెడ్డి భరద్వాజ గారు. మా తదనంతరం ఒక అద్భుతమైన సాహిత్యాన్ని అందిస్తున్న కవి పసునూరి రవీందర్, మైకేల్కు ప్రతిరూపకంగా బ్లాక్స్ నుంచి వచ్చిన మరో కవి శరత్ తదితర మిత్రులందరూ ఈ వేదిక మీద ఉన్నారు. ఈరోజు మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. ఈ మొక్క నాటేటప్పుడు బైరి నరేష్కు తెలుసో తెలియదు కానీ ఈ మొక్క ఇంతగా ఎదగటానికి చాలా తప్పించాడు, చాలా కష్టపడ్డాడు. ఈ మొక్క పువ్వులు పూసే దశకు వచ్చింది. కానీ ఈ మొక్కను చిదిమివేయాలని ప్రయత్నం తీవ్రంగా ఈరోజు జరుగుతుంది. ఇది ఇప్పుడే కాదు, చార్వాకుల నాడు చంపివేయాలని చూశారు, అయినా ఆగలేదు. ప్రశ్న ఉదయించింది. గౌతమ బుద్ధుడి మీద అనేక దాడులు జరిగాయి, చంపాలని ప్రయత్నం చేశారు, ఆయన చంపలేకపోయారు. ఆయన చేసిన ప్రధానమైన పని ఏంటంటే జ్ఞానాన్ని నమ్ముకున్నాడు. ప్రపంచ దేశాల్లోని విద్యార్థులకు మొత్తం కూడా ఆయన పాఠాలు చెప్పాడు. తద్వారా విజ్ఞానానికి ఒక అపురూపమైన ప్రపంచ సింబాలిక్ గా గౌతమ బుద్ధుడు గుర్తున్న గుర్తుండిపోయాడు. తద్వారా ఇలా Singapore, Malaysia, Thailand, Germany, Japan, China ఎక్కడికి పోయినా కానీ ఈరోజు బౌద్ధం ఇంత విస్ విస్తృత స్థాయికి వచ్చి ఆ బౌద్ధ దేశాలు మొత్తం కూడా అభివృద్ధి చెందటానికి ప్రధానమైన కారణం భారతీయ సమాజంలో పుట్టిన గౌతమ బుద్ధుడే ప్రధానమైన వాడు. మొదటి నుండి మనువాదానికి వ్యతిరేకంగా ఇక్కడ యుద్ధం జరుగుతున్నది. బౌద్ధానికి బౌద్ధ వ్యతిరేకులు జరిగిన యుద్ధమే భారతదేశ చరిత్ర, ఇంకో చరిత్ర లేదు. బౌద్ధాన్ని నాశనం చేయటానికి వచ్చిందే మనువాదం, విజ్ఞానాన్ని నాశనం చేయటానికి వచ్చిందే మనువాదం. విజ్ఞానాన్ని లేకుండా చేసి దేశాన్ని దేశంగా చూడకుండా చేసేది మనువాదం. ఈ మనువాదానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక కష్టాలు పడ్డాడు. మనకంటే ముందు చదువుకున్నారు వాళ్ళు, మనము మనకంటే ముందు చదివిన వాడు, వాళ్ళందరూ కూడా మనకంటే ఉన్నతమైన అక్షరాలు ముందు నేర్చుకున్నవాడు. ముందు నేర్చుకున్నవాడు అక్షరాలకు రిప్రజెంటేటివ్ గా ఉండవలసిన వాడు ఎలా ఉండాలి? అందరి క్షేమాన్ని కోరుకునేవాడు ఉండాలి. కానీ వాడేం చేశాడు? కులాన్ని తీసుకొచ్చి చెల్లా చెదురు చేసి పారేశాడు. మనకంటే ముందు చదివిన వాడు ఎలా ఉండాలి? విజ్ఞానాన్ని వెదజల్లేవాడుగా ఉండాలి, మతాన్ని ఆచరించేవాడుగా ఉండకూడదు. కానీ ఈ దేశంలో ఏమైంది? మతాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టాడు. ఈ దేశాన్ని వంద పూలతోటి వికసించాల్సిన దేశాన్ని మొత్తం కూడా చెల్లా చెదురు ఈరోజు చేస్తున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి, ఎంతో అంటరానితనాన్ని ఎదుర్కొని బయటకు వచ్చి విశ్వమానవుడుగా అవతరించి ఈ దేశానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని రాసే అవకాశం రాకముందు ఈ దేశంలో మనువాదం కొనసాగుతూ వచ్చింది. ఎంత దుర్మార్గం! కొన్ని వేల సంవత్సరాలు మన మన గుడిసెలు మొత్తం కూడా అంటరాని గుడిసెలుగానే ఈ రోజు వరకు కూడా ఉన్నాయి. నాకు చాలా విచిత్రం అనిపిస్తూ ఉంటుంది. ఈ మనువాదాన్ని ఎదుర్కోవటంలో మనం చాలా వైఫల్యం చెందుతున్నాం. ఇద్దరు దొంగలను జైల్లో వేస్తే ఆ ఇద్దరు దొంగలు కలిసి, అరే దొంగతనం చేయటం పొరపాటైందిరా, మనం సమాజంలోకి వెళ్ళాలి, బతకాలి, బతకాలంటే ఈ జైలు గోడల్లో ఎక్కడో ఒక్కడ మీకున్న కాడ దీన్ని బద్దలు కొట్టాలి, మనం బయటికి రావాలి అని ఇద్దరు దొంగలు కూడా వాడు మనసు మార్చుకొని జైలు గోడలు బద్దలు కొట్టుకొని బయటికి బయటకు వస్తాడు. కానీ ఈ దేశంలో తరువాత మనువాదం దరిద్రం ఏంటంటే వాడు సృష్టించిన కులం వేల సంవత్సరాలైనా కానీ భారతదేశ ఊరవతలే ఉంటున్నారు. కానీ వాళ్ళిద్దరు కలిసి ఈ ఊళ్ళోకి వద్దాం, ఈ ఊరు వాడి అంతు చూద్దాం, ఈ కులాన్ని మతాన్ని పక్కన పెడదామనే ఆలోచనతోటి ఈ రోజు వరకు కూడా రాలేకపోతున్నారు. ఐక్యత లేకుండా ఉంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరిలాగానే చదువుకున్నాడు, అంటరాని కులంలో పుట్టాడు. కానీ ఏ రోజు కూడా కులాన్ని పాటించలేదు. పార్లమెంటులో అడిగారు, నువ్వు ఏ కులం అని అడిగితే చెప్పలేదు ఆయన. పోనీ నీ మతం ఏంది అని అంటే చెప్పలేదు. నువ్వు క్రిస్టియన్ వా, ముస్లిం వా, హిందూ అని అంటే ఆయన firstly and lastly I'm Indian అని చెప్పాడు.
కులం గోడలు బద్దలు కొట్టాలని చెప్పాడు. కుల నిర్మూలన వైపు నడవాలని చెప్పాడు. తన జీవితం మొత్తం కూడా కుల నిర్మూలన కోసం పనిచేశాడు. అలాంటి ఈరోజు సావిత్రిబా జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నేను కొన్ని వందల సంవత్సరాలైన భారతదేశ చరిత్రలో ఈ మనువాదులు పది సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలిస్తున్నారు. ఓ బీజేపీ ఈ దేశంలో పరిపాలిస్తుంది. పూలేను ఏ రోజు కూడా టీచర్గా ప్రకటించలేదు. సావిత్రిబాను ఏ రోజు కూడా ఓ మహిళా టీచర్గా ప్రకటించలేదు. కానీ నిన్నగాక మొన్న సంవత్సరం క్రితం వచ్చిన ఓ కుర్రవాడు, ఓ పాలమూరు బిడ్డ, ఓహా సావిత్రిబాయి చరిత్రను తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలని టీచర్స్ డే, మహిళా ఉమెన్స్ టీచర్స్ డేగా ఇవాళ సావిత్రిబాయి గురించి ప్రకటించారు. మామూలు విషయం కాదు ఇది. ఇవాళ ప్రతి టీచర్ అమ్మ కూడా సావిత్రిబాయి గురించి నిన్న మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందం వేసింది. గవర్నమెంటే అధికారికంగా తన జన్మదిన వేడుకల్ని ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించడం అనేది చరిత్రలో లిఖించబడ్డ రోజు అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీకు దమ్ముంటే మనువాదులారా, ఈ ప్రపంచం మీ చేతిలోనే ఉంది, పరిపాలిస్తున్నారు కదా. ఎక్కడైతే సావిత్రిబాయి పుట్టిన మహారాష్ట్రలో టీచర్స్ ఉమెన్స్ డేగా మీరు ఎందుకు ప్రకటించట్లేదు అని నేను అడుగుతున్నాను. పెద్ద పెద్ద రాష్ట్రాలలో పూలే పుట్టాడు, సావిత్రిబాయి పుట్టింది. ఈ దేశంలో చదువుకు మూలకారకులు, అట్టడుగు వర్గాలకు అక్షరాలు అందించిన పూలే జన్మదిన వేడుకల్ని టీచర్స్ డేగా ఎందుకు జరపట్లేదు మీరు? మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పబడుతున్న మీరు మరి సావిత్రిబాయి పూలే జయంతిని మీరు ఏలుతున్న రాష్ట్రాలలో ఎందుకు ప్రవేశపెట్టట్లేదు అంటే కాదు ఇది. వాడు అంటాడు అంబేద్కర్ అంటే వాడికి పూలకం వస్తుంది, వాడు కులాన్ని కోరుకుంటున్నాడు, మనం కులరహిత సమాజం కోరుకుంటున్నాం. వాడు మతాన్ని కోరుకుంటున్నాడు, మనం మతరహిత సమాజాన్ని కోరుకుంటున్నాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేసి వచ్చిన వాళ్ళం మనం అందరం కూడా. అది వాడికి సహించట్లేదు. మీ సైన్యాన్ని చూస్తే, మీ బ్లాక్ డైమండ్స్ చూస్తే ఈరోజు మనువాదులు కూర్చోబడుతుంది. తెల్ల పాయింట్ నల్ల కోటు వేసుకొని ప్రపంచంలో ఎవడు చదవనంత చదువు చదివి మహానుభావుడు ఆయన నిలబడటానికి ఆకాశం సరిపోదు, ఆయన నిలవడానికి భూమి సరిపోదు. విశ్వ మానవుడుగా అవతరించిన బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్తే కదిలిపోతున్నారు. పార్లమెంటులో అందరి సమక్షంలో యావత్ భారత పార్లమెంటుకు మూల స్తంభమైన పార్లమెంట్ ఎవరిది? బాబాసాహెబ్ అంబేద్కర్ది. ఈ దేశానికి మూడు రంగుల జెండా ఇచ్చింది ఎవరు? దానికి ధర్మచక్రాన్ని అద్దింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశానికి రాజ్యాంగం రాసింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ని పక్కన పెడితే ఈ దేశమే ఒక మనువాద దేశం, ఇంకో పనికి మాలిన దేశం ఇది. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని ఒక మనువాది అంబేద్కర్ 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 అని అంటున్నారు. దానికంటే దేవుణ్ణి తలిస్తే స్వర్గానికి పోతున్నాం అంటున్నారు. ఎక్కడుందిరా స్వర్గం అమిత్ షా? ఇన్ని సంవత్సరాలుగా మీరు మతాన్ని కులాన్ని అడ్డం పెట్టుకొని బతుకుతున్నారా? ఏ రోజైనా నీ నీ అయ్య గాని, నీ తాత గాని, నీ ముత్తాత గాని ఎవడైనా స్వర్గం నుంచి వచ్చి చెప్పాడా స్వర్గంలో ఇలా ఉంటది అని? పార్లమెంటులో నువ్వు రుజువు చెప్పగలవా స్వర్గం ఎక్కడ ఉంటదో అని? పనికి మాలిన చదువురాని శాస్త్రం తెలియని వాళ్లకు రంభ ఉంటదని, మేనక ఉంటదని ఎన్ని ఆశలు చూపెట్టారు మీరు. మీ ఆశలు అన్ని చెల్లా చెదరైపోయినాయి. ఇక్కడ పుట్టిన ప్రతి వాడు కూడా భారతీయుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డడు వీడు. ఇప్పుడు మేము అందరం అంటున్నాం, ఏ రాముడు మమ్మల్ని ఉద్ధరించలేదు, ఏ కృష్ణుడు మమ్మల్ని ఉద్ధరించలేదు, ఏ కులం మమ్మల్ని ఉద్ధరించలేదు, ఏ మతం మమ్మల్ని ఉద్ధరించలేదు. మా చైతన్యానికి గీటురాయిగా అక్కడ నిలబడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన పేరును మేము ఉదయిస్తాం. అందుకనే నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, నువ్వెవరు అనంటే నా సిరలు మార్క్సిజం, హేతువాది మార్క్స్, ఆయన కులం లేదు మతం లేదు. నా ధమనులు అంబేద్కరిజం, ఆయనకు కులం లేదు మతం లేదు, భౌతికవాది. నా హృదయం బౌద్ధారామం. బుద్ధుడు ప్రపంచానికి ఒక తాత్వికుడుగా, ఒక సామాజిక శాస్త్రవేత్తగా అవతరించారు. ఆయన కులం లేదు, ఆయనకు ఒక మతం లేదు. ప్రకృతి నా పవిత్రాశ్రమం. ఈ ప్రకృతిని నమ్మి జీవిస్తున్నాం. ఇప్పుడు మీ అందరం పార్లమెంట్ సాక్షిగా అమిత్ షాను ప్రశ్నించడానికి మీరందరూ, వాడు రాముడు అని అంటున్నాడు, నువ్వేమంటావు? ఏమంటావు? మూడు సార్లు అనండి. వాడు మూడు సార్లు అన్నాడు కాబట్టి మనం మూడు సార్లు. అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. నేను అంటాను అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్.
అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. ఇప్పుడు మాకే శిక్ష వేస్తాయి? మేమందరం ఉరికంబం మీద నిలిచి అంబేద్కర్ పాట పాడటానికి మేము సిద్ధం. చివరిగా జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, అపల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్, జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. Thank you.